హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? ఈరోజు వచ్చేసి మేము మా బావగారు వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. ఆటోలో ప్రయాణమై వెళ్ళాము. ఈరోజు మధ్యాహ్నం వెళ్ళాము. వాళ్ళు చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని. వస్తూ వస్తూ మేము కూరగాయలు కొనుక్కున్నాము.
బాగుంది కదా, ముప్పై రూపాయలు ముప్పై రూపాయలకి ఇచ్చారు పువ్వు.
క్యాలీఫ్లవర్ వచ్చేసి ముప్పై రూపాయలకి ఇచ్చారండి.
చాలా బాగుంది. మసాలా వేసి వండుకుంటే బాగుంటుంది.
నయమేనంటారా? కామెంట్ చేయండి. ఈ క్యాలీఫ్లవర్లో మసాలా వేసి వండుకుంటే సూపర్గా ఉంటుంది. చికెన్ కర్రీ లాగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నిజంగా మీరు మన ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్నారు. మీ ఆదరణకి, ప్రేమకి మా కుటుంబ పక్షాన ధన్యవాదాన్ని తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు మా బావగారు వాళ్ళ అమ్మాయి ఒక చిన్న చీర పెట్టిందండి.
వచ్చేసి మా బావగారు వాళ్ళ అమ్మాయి పెట్టిందండి, ప్రేమతో పెట్టింది.
ఎంతో ప్రేమతో తను ఇచ్చిన చీర తక్కువ ఖరీదైనా ఎంత చక్కగా రిసీవ్ చేసుకున్నారో వాళ్ళ ప్రేమను చూస్తే అర్థమవుతూ ఉంది.
అది చిన్నదైనా చాలా గొప్పగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ రోజుల్లో మనకి బంధాలు అనేవి తగ్గిపోతూ ఉన్నాయి.
మాట్లాడండి ఫ్రెండ్స్తో.
కానీ వాళ్ళు చాలా చక్కగా రిసీవ్ చేసుకొని ఎంతో ప్రేమతో ఆదరణతో చూశారండి.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ అందరూ బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాము.
నిజంగా బంధాలని పోగొట్టుకోకుండా బాధ్యత, బంధం అంటే బాధ్యత అనుకుంటాము.
ఫ్రెండ్స్, ఈ రోజున మేము ఇద్దరం కలిసి మా యొక్క బాబాయ్ గారి కుమారుడు,
బాధ్యతతో పాటు ప్రేమ కూడా ఉంటుందండి.
మీ అన్నయ్య,
మా అన్నగారి కుమారుడు వెళ్ళాము.
నిజంగా బంధాలు అనేవి భారతదేశంలో చాలా
మాటలు
అన్నయ్య కుమారుడు
సెంటిమెంట్ అనుకుంటారు.
చాలా కాలం
ఏందండి,
ఆ బంధంలో ప్రేమలోనే ఉంది
తర్వాత
బాబాయ్ వాళ్ళ అబ్బాయి మీ అన్నయ్య కదండి, అన్నయ్యగా ఆయన.
గొప్పతనం. నిజంగా భారతదేశంలో మనమందరం కూడా ఐకమత్యంగా ఉంటాము.
అన్నయ్య అవుతాడు నాకు. చాలా కాలం తర్వాత మేము కలుసుకున్నాము.
అన్నదమ్ముల వలె, అక్క చెల్లెల వలె ఉంటాము.
సంతోషం.
అదే మన యొక్క దేశం యొక్క సాంప్రదాయం.
వెళ్ళినప్పుడు వాళ్ళు చాలా చక్కగా చూశారు, ఆతిథ్యం ఇచ్చి చాలా బాగా చూశారండి.
ఈ సాంప్రదాయాన్ని ఎప్పుడూ పోగొట్టుకోకుండా ఎల్లవెల్లా కాపాడుకోవాలి.
నిజంగా ప్రేమలు అనేవి ఇంకా ఉన్నాయి అనుకోవడానికి అదొక నిదర్శనం అయింది.
నిజంగా ఒకరికొకరు ప్రేమించుకోవటంలోనే ఎంతో గొప్ప ఉందండి.
ఎంత చక్కగా చూశారో వాళ్ళు, నిజంగా చాలా బాగా ప్రేమించారు.
ప్రేమ అంటే ఇవ్వడమే కానీ తీసుకోవటం కాదండి.
ఆ ఈ రోజులో అలాంటి రక్త సంబంధాలు ఉండటం కూడా గొప్ప విషయమే.
చాలామంది ప్రేమ అంటే ఇతరులు మాకు ఇచ్చేదే అనుకుంటారు. కానీ మనం కూడా వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళు కూడా మనకి ఇవ్వాలి.
ఒకరినొకళ్ళు ప్రేమగా చూసుకోవటం చాలా గొప్పది.
ఆ ప్రేమ ఇచ్చిపుచ్చుకోవటంలోనే వస్తుంది.
అనుబంధాలు అనేవి
నిజంగా చాలా గొప్ప ప్రేమని పొందుకున్నాము.
మనకి ఎంతో బలాన్ని ఇస్తాయి. చాలామంది భారతదేశంలో సెంటిమెంట్స్ ఎక్కువ అనుకుంటారు, కానీ ఈ సెంటిమెంట్సే మనకి బలాన్ని ఇస్తాయి.
మనం కూడా ఇతరులకు మాదిరికరంగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. ఫ్రెండ్స్, మీకు మన ఛానల్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
నిజంగా బంధాలు అనేవి ఎంత బాధ్యతగా ఉంటాయో అలాగే ఎంతో ప్రేమను అందిస్తాయి.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి.
అందరూ చాలామంది బంధాలు ఎందుకులే ఇవి ఎందుకులే అనుకుంటారు, కానీ ఆ బంధాల్లో ఉన్న గొప్పతనం మనం అనుభవిస్తేనే తెలుస్తుందండి.
మన కుటుంబంలో ఎంత అనుబంధాలు ఉంటాయో అనేది చాలామందిని చూస్తే అర్థమవుతుంది.
వెళ్ళక వెళ్ళక వెళ్తే వాళ్ళు చూపించే ప్రేమ మనకెంతో ఉత్సాహాన్ని ఇస్తుంది.
ఇప్పటికీ కూడా చాలామంది అన్నదమ్ములు, అక్క చెల్లెలు కలిసి మెలిసి ఉంటూ ఉంటారు.
అలాగే నిజంగా ఈ రోజుల్లో ఒకరినొకళ్ళు ప్రేమించటం, గౌరవించుకోవటం అనేది కూడా చాలా గొప్ప విషయమే.
ప్రేమలో ఆదరణ పొందటం ఎంత గొప్ప అనుభూతి అండి అది. ఒకరికొకరికి ఓదార్పునిచ్చుకోవటం మన కష్టంలో కానీ సుఖంలో కానీ చాలామంది బాధ్యత కలిగి ఉంటారు.
ఫ్రెండ్స్, నిజంగా వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మీకు కూడా మన ఛానల్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అలాంటి బాధ్యతను కలిగి ఉండటం గొప్ప విషయం అండి. ఈ బాధ్యతల్ని మనం మర్చిపోకూడదు.
అలాగే మనము మన బంధాలని పోగొట్టుకోకూడదు.
ఎప్పుడూ ఒకే విధంగా ఉండే విధంగా చూసుకోవాలి.
ఎప్పుడు కూడా బంధాలు అనేవి పదిలంగా ఉంచుకోవాలి.
Thank you to all.
నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.